నవరాత్రి 9వ రోజు దుర్గాదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తాం. దుర్గాదేవి అమ్మ జన్మకథ తెలుసుకుందాం. పూర్వకాలంలో దుర్గాసురుడు అనే రాక్షసుడు కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. అతను ఒక వరం కోరుకున్నాడు. భూమిపై వేదాలను ఎవరూ చదవకూడదు, వేదజ్ఞానం ఎవరికీ లభించకూడదు అని. బ్రహ్మదేవుడు ఆ వరమిచ్చాడు.
దుర్గాసురుడు వేదాలను స్వాధీనం చేసుకుని దాచేశాడు. దాంతో యజ్ఞాలు, పూజలు, హోమాలు, ధార్మిక కర్మలన్నీ ఆగిపోయాయి. వేదాలు లేనిదే ధర్మం నిల్వలేదు. దేవతలు బలహీనపడ్డారు. దేవతలు ఈ విపత్తుతో బాధపడి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు సమస్త దేవతల శక్తులు కలిసి దుర్గాదేవి రూపంలో అవతరించాయి. సింహవాహనంపై అష్టభుజాలతో ఆయుధాలు ధరించి యుద్ధభూమికి దిగింది. 11 రోజులు భీకరంగా పోరాడి చివరకు దుర్గాసురుని సంహరించింది. దుర్గాసురుని సంహరించిన తర్వాత అమ్మవారి కరుణతో ఆకాశం నుంచి వర్షం కురిసింది. పంటలు పండాయి. కూరగాయలు, ధాన్యాలు సమృద్ధిగా లభించాయి. అమ్మవారు స్వయంగా ప్రజలకు, ఋషులకు ఆహారమందజేశారు. వేదాలు ఎప్పటికీ నశించవు, ధర్మం శాశ్వతంగా నిలుస్తుంది అని అమ్మవారు ఆశీర్వదించింది. ప్రజలకు జ్ఞానం, ధైర్యం, భక్తి, ఆహార సమృద్ధి వరంగా ప్రసాదించింది దుర్గాదేవి.
దుర్గాదేవి కృప మన అందరిపైనా ఉండాలని కోరుకుంటూ సెలవు.